శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ ప్రాంతంలోని సిరిపురం గ్రామం నందు పీర్ల పండుగ సందర్భంగా ముస్లిం పెద్దలు ముస్లిం సోదరులు పీర్ల చావడి వద్ద ప్రత్యేక ప్రార్థనలు ఏర్పాటు చేశారు కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు అనాది కాలం నుంచి వస్తున్న ఆచారాలను భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు పాటిస్తున్నారని ఐక్యత సమైక్యతకు మారుపేరుగా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషకరంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు

मस्तना राइन का निपटा, कतरन का निपटा, तो ये सब देखने का, तो ये सब यूज़ करो, जरा ये तो है, ये करो, इसलिए करो, जुटोगा। ओके ना? आराइट। ओके ना। jemputan gue mah, apa Di ముస్లిం సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సిరిపురం గ్రామంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా సమైక్యంగా అల్లా యొక్క ఆశీస్సులతో ఈరోజున సావిడిని నిర్మించుకోవడం జరిగింది ఒక మంచి సాంప్రదాయానికి నాంది పలుకుతూ మహమ్మద్ ప్రవర్త యొక్క భావాలకు అనుగుణంగా ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళ పూర్వీకులు తలుచుకుంటూ ఎవరైతే అన్యాయంగా అక్రమంగా బలైపోయినటువంటి మహమ్మద్ ప్రవత యొక్క ముదిమానవుడైనటువంటి ఇమ్రాన్ నవాజ్ తన రాజ్యాన్ని వదిలి ముస్లింస్ల కోసం తను కలిసిపో అంటే రాజు రాజు యొక్క సైన్యం వాళ్ళ మీద దండయాత్ర చేసిన క్రమంలో తన భార్య తన బిడ్డలు తనందరూ కూడా పశువులు బాసిన సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి సంఘీభావంగా అందరూ కూడా మేము కూడా బల్యాలు ఎత్తుకొని కత్తులు ఎత్తుకొని డాళ్ళు ఎత్తుకొని మీ తరఫున యుద్ధం చేస్తామని చెప్పి సంఘీభావాన్ని తెలిపే పండగే ఈ మొహరం పండుగ అటువంటి మొహరం పండుగ నాడు ముస్లిం సోదరులందరూ కూడా మహమ్మద్ ప్రవర్త ఆఖరి ముస్లిం మహమ్మద్ ప్రవర్త యొక్క మనముడైనటువంటి నవాజ్కి అనుకూలంగా చేసుకునేటువంటి పండగ నాడు అందరూ కూడా సంఘీభావంగా సున్ని మతస్థులు అందరూ కూడా చేసేటువంటి ఈ పీర్లని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మేము ఉన్నామని చెప్పి సంఘీభావం చెప్తున్నారు అందుకనే ముస్లిం సోదరులందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి పూర్వీకుల మీద ప్రేమతో ఎన్నో వేల సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా వాళ్ళ మనోభావాలు పెంచుకుంటూ ఈరోజు వాళ్ళు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సిరిపురం గ్రామంలో యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కలిసి సాగుడు నిర్మించుకుని పీల్లను భద్రపరచుకున్నందుకు వాళ్ళు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నారు